ఫస్ట్లీ
ఇప్పుడే చదివా.
సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనే వెయిట్ చేస్తున్నాను నేనైతే.
ఇప్పుడైతే కేక్ కొనడానికి వెళ్తున్నాం మేమిద్దరం.
వేచి చూసానే నిన్ను మించి నాకింకా.
సో నేను ఈగర్లీ వెయిటింగ్ అనమాట. అందుకు చాలా హ్యాపీగా ఉన్నా. నా ఫేస్లో చూస్తే మీ అందరికి అర్థమయ్యి ఉండొచ్చు. సో ఫస్ట్లీ
ఇప్పుడే చదివా వెంట వచ్చావే వెంబడించావే ఊపిరల్లే మారావే నేడే నీవే నమ్మి తీరాలే కల కాదే.
నమస్తే అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మమ్మీ డాడీ Anniversary అనమాట. సో వీడియో అంతే, అదే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో ఫస్ట్ అయితే మమ్మీ డాడీని టెంపుల్కి తీసుకెళ్దామని డిసైడ్ అయ్యాము. సో ఫస్ట్ ప్లేస్ ఎక్కడికంటే వెళ్ళేది దర్వేష్పురం. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, చాలా బాగుంటుంది.
పూజ స్టార్ట్ చేసింది ఇప్పుడే మా మమ్మీ.
ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయాము, ఇప్పుడైతే బయలుదేరాలి. మెయిన్ రీజన్ ఈరోజు దర్వేష్పురం వెళ్ళడానికి ఏంటంటే ఫ్యామిలీ అంతా వెళ్ళి చాలా డేస్ అవుతుంది. ఇంకొకటి ఒక మొక్కు ఉందన్నమాట, కోడిని కొయ్యాలని.
ఇట్రా రైట్ సైడ్. నా చున్ని మంచిగానే అంటే నా చున్ని మంచిగానే అంటే.
దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే ఇంటికి వచ్చి బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నాము, చేసుకునేంత ఓపిక కూడా లేదు. సో ఇప్పుడైతే అందరం కలిసి టిఫిన్ చేస్తున్నాము. మనం కోడిని కట్ చేపించినాం కదా, ఆ చికెన్ ముక్కలు మంచిగా కడిగి ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేస్తున్నారు అనమాట ఇక్కడ.
చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దాంతోపాటు ఏమేమి చేసిందో చూపిస్తా. Chicken curry and white rice కూడా చేసుకున్నాము. బాబ్బా, చికెన్ బిర్యానీ స్మెల్కి ఎప్పుడెప్పుడు తింటామా అని ఉందన్నమాట.
సో ఈరోజు
ఫస్ట్ మనం తినే ముందు పెద్దలకు పెట్టాలి కాబట్టి అమ్మమ్మకు పెట్టిన తర్వాతనే మేము తిన్నాము. ఆ బిర్యానీ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనే వెయిట్ చేస్తున్నా నేనైతే. మంచిగా నిమ్మకాయ పిండుకొని ఇప్పుడు తింటున్నా, చాలా బాగుంది టేస్ట్ అయితే. బాగా బిర్యానీ మెక్కిన అందుకే నిద్ర వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ నేను సెలబ్రేషన్స్ చేయాలి కాబట్టి వాటి కోసం డెకరేషన్ ఐటమ్స్ తీసుకున్నా ఆన్లైన్లో, చాలా తక్కువనే పడింది. అయ్యో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మీకు ఒక విషయం చెప్తా, అదేంటి అంటే లాస్ట్లోనే తెలుస్తుంది మీ అందరికీ. ఇప్పుడైతే హ్యాపీ Anniversary అండ్ బెలూన్స్, చెల్లి బర్త్డే కూడా కొన్ని బెలూన్స్ మిలిగినాయి అనమాట. సో అవన్నీ కలిపి ఇప్పుడైతే సెట్ చేస్తున్నాం మేము ఇక్కడ.
మస్తు వస్తుందిలే. సో ఇప్పుడైతే కేక్ కొనడానికి వెళ్తున్నాం మేము ఇద్దరం. మిడిల్ మిడిల్
ఇప్పుడైతే నేను చెల్లి కలిసి బయటికి వచ్చాము, కేక్ ఇంకా కావాల్సినవి తీసుకుందామని. మమ్మీ డాడీ అయితే రెడీ అయిపోయారు అండ్ మేము కూడా ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాము. హ్యాపీ ఒక సైడ్, Anniversary ఒక సైడ్, ఆ బెలూన్స్ ఇటొక్కటి పోతున్నాయి అనమాట.
అటొక్కటి
ఇప్పుడైతే మమ్మీ డాడీ అయితే ఎంత బాగున్నారో కదా, మీరు కూడా కామెంట్ చేసేయండి.
Happy Anniversary.
వేచి చూసానే నిన్ను మించి నాకింకా తోడంటూ దొరుకునా, ఆపలేనులే చూపలేనులే చెప్పలేనులే.
గాలి కొట్టుకుపోతుంది.
మధ్యలోకి వచ్చిన నీ మధ్యలో ఉండొద్దా? చెర్రీస్ కూడా తెచ్చిందా? చెర్రీ కాదు అది. క్యూట్గా వాడుతున్నా,
ఛీ, గలీజ్గా పడుతున్నాం.
గలీజ్గా వాడుతున్నా అంటారే.
తింటే పోద్ది ఇది.
కాదు.
లాస్ట్లో ఒక విషయం చెప్తా అన్నా కదా, నేను సెలబ్రేషన్ మైకంలో ఉండి నేను యూట్యూబ్ చూడలేదన్నమాట. ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎంతమంది వ్యూస్ వచ్చినారో నేను చెక్ చేస్తుంటా డైలీ. బట్ నా ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేసి ఒకసారి యూట్యూబ్ చెక్ చేసుకో, వన్ కే అయినారు అని అన్నారు అనమాట. సో నేను ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఫోర్ ఇయర్స్ కష్టం అది. Thank you so much each and every one. ఎవరైతే నాకు సపోర్ట్ చేసినారో వాళ్ళందరికీ thank you, thank you, thank you. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. బట్ నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే మమ్మీ డాడీ Anniversary రోజు ఈ మంచి విషయం తెలిసినందుకు చాలా హ్యాపీగా ఉన్నా. నా ఫేస్లో చూస్తే మీ అందరికి అర్థమయ్యి ఉండొచ్చు. ఇంకా సపోర్ట్ చేస్తూ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకోసం ఇంకా మంచి మంచి కంటెంట్ నేను ట్రై చేస్తున్నా, ట్రై చేస్తూనే ఉంటా. సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ కూడా చేసేయండి. ఇంతే వీడియో. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్ గైస్, ఇంకో వీడియోతో వచ్చేస్తా. Bye bye.